అన్నమయ్య కీర్తన. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా. కోరి మమ్ము నేలినట్టి కులదైవమా చాలా, కోరి మమ్ము నేలినట్టి కులదైవమా చాలా, నేరిచి పెద్దలిచ్చిన నిదానమా, నేరిచి పెద్దలిచ్చిన నిదానమా, గారవించి దప్పిదీర్చు కాలమేఘమా, గారవించి దప్పిదీర్చు కాలమేఘమా, మాకు చేరువ చిత్తములోని శ్రీనివాసుడా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా. భావింప కైవశమైన పారిజాతమా మమ్ము, భావింప కైవశమైన పారిజాతమా మమ్ము, సేవదీరగాచినట్టి చింతామణి, సేవదీరగాచినట్టి చింతామణి, కామిచ్చి కోరికలిచ్చి కామధేనువా మమ్ము, కామిచ్చి కోరికలిచ్చే కామధేనువా మమ్ము, తానై రక్షించేటి ధరణీధరా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా. చెడనీయక బతికించే చిత్తమంత్రమారోగ లడసి రక్షించే దివ్యౌషధమా, చెడనీయక బ్రతికించే చిత్తమంత్రమా రోగాలడసి రక్షించే దివ్యౌషధమా, బడిబాయక తిరిగే ప్రాణబంధుడా, బడిబాయక తిరిగే ప్రాణబంధుడా మమ్ము గడించినట్టి శ్రీ వెంకటనాథుడా. బడిబాయక తిరిగే ప్రాణబంధుడా మమ్ము గడించినట్టి శ్రీ వెంకటనాథుడా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా.
పురుషోత్తమా పురుషోత్తమా పురుషోత్తమా.